యేసు వాగ్దానం ఒక అద్భుతమైన ప్రయాణం. యేసు క్రీస్తు మానవాళికి అనేక వాగ్దానాలను చేశారు. ఆయన తన బోధనల ద్వారా, జీవితం ద్వారా మరియు మరణం ద్వారా మనకు అనేక మార్గాల్లో ప్రేమను చూపించారు. ఆయన వాగ్దానాలలో కొన్ని ముఖ్యమైనవి: నిత్యజీవం. యేసు తనను నమ్మే ప్రతి ఒక్కరికి నిత్యజీవం అనే వరాన్ని ఇస్తానని వాగ్దానం చేశారు. మరణం తర్వాత స్వర్గంలో ఆయనతో కలిసి నిరంతరం ఉండే అవకాశం ఇది. క్షమాపణ. మనం పాపం చేసినా యేసు తన రక్తంతో మన పాపాలను క్షమించి మనలను పరిశుద్ధులుగా చేస్తానని వాగ్దానం చేశారు. శాంతి. యేసు తన శిష్యులకు నిజమైన శాంతిని ఇస్తానని వాగ్దానం చేశారు. ఈ శాంతి ప్రపంచం ఇచ్చే శాంతి కంటే భిన్నమైనది. బలం. యేసు మనం కష్టాలను ఎదుర్కొన్నప్పుడు మనకు బలం ఇస్తానని వాగ్దానం చేశారు. ఆయనతో కలిసి మనం ఏ అడ్డంకినైనా అధిగమించగలము. నూతన జీవితం. యేసు మన జీవితాలను పూర్తిగా మార్చగలడని వాగ్దానం చేశారు. ఆయన మనలో ఒక నూతన వ్యక్తిని సృష్టిస్తారు. యేసు వాగ్దానాలను ఎలా అందుకోవాలి? నమ్మండి. యేసు క్రీస్తు దేవుని కుమారుడు అని మరియు ఆయన మన పాపాలను క్షమించడానికి మరణించారని నమ్మండి. పశ్చాత్తాపపడండి. మీ పాపాలను అంగీకరించి ఆయనను మీ జీవితంలోకి ఆహ్వానించండి. బాప్తిస్మం తీసుకోండి. మీ నమ్మకాన్ని బహిరంగంగా ప్రకటించడానికి బాప్తిస్మం తీసుకోండి. ఆయనను అనుసరించండి. ఆయన బోధనలను అనుసరించి ఆయన ఆజ్ఞలను పాటించండి. ప్రార్థించండి. రోజూ దేవునితో సంభాషించండి. ముగింపు. యేసుక్రీస్తు మన జీవితాలలో అద్భుతమైన మార్పులు తీసుకురాగలరు. ఆయన వాగ్దానాలను అందిపుచ్చుకోవడం ద్వారా మనం నిజమైన ఆనందం, శాంతి మరియు ప్రేమను కనుగొనవచ్చు. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే సంకోచించకుండా అడగండి. మీరు యేసు గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే మీరు బైబిల్ను చదవవచ్చు లేదా మీకు దగ్గరలోని చర్చిని సంప్రదించవచ్చు. గమనిక: ఈ సమాచారం సాధారణ సమాచారం కోసం మాత్రమే. మీకు ఏదైనా మతపరమైన విషయాల గురించి సందేహాలు ఉంటే దయచేసి మీ మత గురువులను సంప్రదించండి. మీరు ఏ విషయం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారు? యేసు క్రీస్తు జీవితం గురించి, బాప్తిస్మం గురించి, ప్రార్థన గురించి, చర్చి గురించి? మీకు కావలసిన ఏదైనా సమాచారం నేను అందిస్తాను.